హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే స్నాకేనండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా వేడివేడిగా హెల్తీగా మంచి స్నాక్ రెసిపీని చేసి పెట్టామంటే వాళ్ళకి స్నాక్ తిన్న తృప్తి ఉంటుంది, మంచి హెల్తీ రెసిపీ కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక నాలుగైదు బంగాళదుంపల్ని ఉడకబెట్టుకోవాలండి. ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా సన్నగా చీలికల్లాగా కట్ చేసుకోవాలి. నాలుగు ఐదు అంటే మీరు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత నేనైతే నాలుగు పచ్చిమిర్చిని సన్నగా తురిమినట్టు కట్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసి చిటపటలాడుతూ కొంచెం ఫ్రై అవుతుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి రెప్పలు పెద్దవిగా ఉన్నవి కట్ చేసుకున్నాను. మీరు చిన్న సైజు వెల్లుల్లి తీసుకుంటే కనుక ఒక అర డజన్ వెల్లుల్లి రెప్పలను సన్నగా ఇలా చాప్ చేసుకొని ముక్కలుగా చాలా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ప్రతి ఇంట్లోనూ ఉన్న ఇంగ్రీడియంట్సే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా వేడివేడిగా స్నాక్ మంచి హెల్తీ రెసిపీ చేసి పెట్టామంటే వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, మంచి స్నాక్ తింటారు. ఇలా ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్కి ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం బంగాళాదుంపలు ఉడకపెట్టి దాన్ని మనం చాక్తో కట్ చేసుకున్నాము ఇలా చిన్న చిన్న ముక్కల కింద. మీరు కావాలంటే స్మాష్ చేసేసుకోవచ్చు. ఇట్లా బంగాళాదుంప ముక్కల మిశ్రమం అంతా యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను కారం కూడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ స్పూన్ అంటే మనం బంగాళాదుంపలు తీసుకున్న మిశ్రమాన్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు కారం అంతా కూడా బంగాళాదుంపలు గ్రేవీ కర్రీ మిశ్రమానికి బాగా పట్టేటట్టు మనం స్పూన్తోనే ఇట్లా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ముందుగా స్మాష్ చేయలేదు కదా నేను. బంగాళాదుంపలో ముక్కల మిశ్రమం అంతా కూడా ఇలా మసాలా కారం అంతా కూడా పట్టుకోవాలంటే ఇట్లా వేసిన తర్వాత స్పూన్తో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకుంటే అన్నీ కూడా ఫ్లేవర్స్ అనేవి ఈవెన్గా అబ్జర్వ్ అవుతాయి సమానంగా. ఇట్లా మొత్తం అంతా కూడా చేసేసుకున్నాక కొంచెం దగ్గర పెట్టుకోవడానికి మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే నూనె తేలుతుంది కదా, చూసారా? ఈ విధంగా నూనె అనేది బాగా తేలుతుంది అంటే ఫ్రై అంతా కూడా మనకి కర్రీ రెడీ అయిపోయింది మిశ్రమం. చూడండి, దగ్గర పడిపోయింది, ఆలు అంతా కూడా బాగా స్మాష్గా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వెడల్పు గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు మైదా పిండి, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ వరకు నూనె యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా పిండిలో బాగా పీల్చుకునే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మనం చేత్తోనే పిండి మిశ్రమంలో నూనె అంతా కూడా పీల్చుకునేలాగా కలుపుకోవాలి. ఇట్లా నొక్కుతూ కలుపుకున్నాం అనుకోండి, పిండి త్వరగా ఆయిల్ని పీల్చేసుకుంటుంది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అట్లాగా పిండి మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. ఇది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను వీడియో స్పీడ్గా తిప్పేశానండి. చూసారు కదా, ఇలా పిండి మిశ్రమం అంతా స్మూత్గా కలిపేసుకోవాలి. మనం దీన్ని ఏమి నానబెట్టడం, పక్కన పెట్టడాలు ఏం అవసరం లేదండి. ఇలా పిండి మిశ్రమం కలుపుకున్నాక ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ నూనె మిశ్రమంలో ఈ పిండి మిశ్రమం అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కనీసం ఒక ఐదు నిమిషాల పాటు మనము ఇలా పిండిని చేత్తో ఒత్తుకుంటూ మెత్తుతూ పిసుక్కుంటూ బాగా కలిపేసుకోవాలి. అప్పుడే లోపల వరకు అన్నీ అబ్జర్వ్ అవుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. బంగాళదుంప కర్రీ అంతా కూడా చల్లారాలి కదా. చూడండి, ఈ లోపు మనం పిండి కలుపుకునే లోపు మిశ్రమం అంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఫ్యాన్ గాలిలో పెట్టుకొని చపాతీ పిండి మిశ్రమం లాగా కలిపేసుకున్నాం కదా. దీన్ని మనం చిన్న సైజు పూరీలాగా ఒత్తుకుంటూ బాల్స్ కింద కట్ చేసుకొని పల్చగా చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అట్లా పెద్దగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా మనకు రౌండ్ షేప్ రాకపోయినా నష్టం ఏం లేదు. ఇలా కట్ చేసుకున్నాం చూసారా, ఇలా కట్ చేసుకొని అందులో కూర మిశ్రమం ఫిల్ చేసుకొని కార్నర్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ట్రయాంగిల్ షేప్ వచ్చింది. ఇట్లా మనము నచ్చిన విధంగా నచ్చిన షేప్స్లో రకరకాల షేప్స్ చేసామనుకోండి, పిల్లలకు చూసినప్పుడు ఇదొక టైప్లో అదొక టైప్లో కనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తినటానికి కూడా ఇష్టంగా తింటారు. ఇలా మిగిలిన పిండి మిశ్రమాన్ని అంతటినీ కూడా చపాతీలా చేసుకొని ఈవెన్గా పిండి మిశ్రమం అంతా కూడా పల్చగా చేసేసుకోవాలి చపాతీలాగా. ఇందులో మనం కట్ చేసుకొని కర్రీ మిశ్రమాన్ని డంప్ చేసేసుకోవడమేనండి. నేను వీడియోలో చూపించిన విధంగా. మీకు ఇంకా చిన్నగా కావాలి అంటే దీన్ని మనం నాలుగు ముక్కల కింద కట్ చేసుకున్నాం అనుకోండి, చాలా చిన్నగా వస్తాయి. నేను అలా కూడా చేశాను. చూడండి, ఇట్లాగా మనకు నచ్చిన విధంగా అన్నీ ఒకలాగా ఒక షేప్సే కాకుండా ఇలా డిఫరెంట్ షేప్స్ కింద చేస్తే చూడటానికి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇవి అప్పటికప్పుడు స్నాక్స్ కింద వేసుకోవచ్చు. స్కూల్ నుంచి వచ్చే పిల్లలకి ఇలా ఇచ్చామంటే చాలా హెల్దీ రెసిపీ కదండి. ఇట్లా చేసి పెట్టారనుకోండి ఆకలి కూర తీరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంటికి వచ్చిన పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీ చేసి పెట్టుకొని పెట్టండి, చాలా టేస్టీగా తింటారు. నెక్స్ట్ ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇప్పుడు మనం చేసుకున్న మిశ్రమాలన్నీ కూడా వన్ బై వన్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇట్లాగా మీకు మైదా పిండి కలపడం ఇష్టం లేకపోతే పూర్తిగా గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, రెసిపీ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్దీ స్నాక్ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for your support. Thank you for watching. Video skip చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా లైక్, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.